Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఇవి అమ్మకానికి అయితే వచ్చాయి. రెండు మామ అల్లుళ్ళు అంట ఫ్రెండ్స్, వరుసకు సొంత మామ అల్లుళ్ళు అంట ఇవి. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన యొక్క రెండు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు. ఎవరైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వారినే కాంటాక్ట్ చేస్తే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. పనులు కూడా నేర్చుకున్నట్టున్నాయని చెప్పారు. నచ్చిన రైతులు వాళ్ళనే కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న మొబైల్ నెంబర్లు అయితే రెండు ఉన్నాయి స్క్రీన్ మీద. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 8309122298. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఇలాంటి కోడెలు కానీ ఎద్దులు కానీ అమ్మకానికి ఉంటే మన ఛానల్కు వాట్సాప్ చేయండి. కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.